భార్యతో గుడికి వెళ్ళలేడు కానీ గుళ్ళో డబ్బులు కావాలి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం ప్రజల సోముతో గుడిసెట్టు వేసుకుని ఇలా వ్యవహరించిన వాడు ఇలాంటి గుడిసేటి పని చేయాలని మనం ఎలా అనుకుంటాం ఎవడైనా ఎవడైనా చరిత్ర చూడండి నాన్న ఎట్టుపోయాడు బాబాయ్ ఎట్టుపోయాడు తాతయ్య ఎటుపోయాడు కాబట్టి ధర్మము తిరుమలని అంత భ్రష్టి పట్టించాలన్న ఆలోచన ఎందుకు వస్తుందంటే వచ్చే వాళ్ళకి రాకుండా చేయడానికి ఎంతమంది చెప్పారో మాతో ఎంతోమంది చెప్పారు తిరుమలకి పోవాలను పెంచట్లేదు గురూజీ అని ఎందుకని చెప్పారు అటువంటి వాతావరణం క్రియేట్ చేశారు ఆ ట్యూలైన్లో పిల్లలకు పాలు ఇచ్చేవారు కాదు ప్రసాదం విషయంలో మీరు చూశారు నన్ను ఎంత హెరాస్ చేశారో మీరు చూశారు గోవిందనామని చెబితే అడ్డుకోవడాన్ని మీరు చూశారు నా గురించి బ్యాడ్గా వెబ్సైట్లో పెట్టడం చూశారు స్వామివారి సొమ్ము కావాలా పథకాలకి స్వామివారు వద్దా వెంకటేశావు ఉన్నాడు నేను చాలాసార్లు చెప్పా వెంకీ మహా పెంకి పెట్టుకున్న వాడికల్లా పగిలింది టెంకీ డోంట్ బిహేవ్ లైక్ ఎ మంకీ ఎవడు తప్పు చేసినా వాడు ద్రోహి తిరుమల విషయంలో ప్రసాదంలో ఇంక మనం వినగలమా పది కొవ్వు ఆవు కొవ్వు జంతుకలేవరాలు చేప నూనె